హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవునామాన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక్కసారి ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ఆయనకి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మన తల్లిదండ్రులు మనం ఒక దారిలో వెళ్ళవలసి వచ్చినప్పుడు రెండు దారులు ఉంటే ఒక దారిలో నుండి వెళ్ళమంటారు, మరి ఒక దారిలో వెళ్ళవద్దు అని అంటారు. ఎందుకంటే ఒక దారిలో ముళ్ళ తుప్పలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, భయంకరమైన జంతువులు ఉంటాయి, ఎంతో భయంకరమైన దారి అది. అలా ఆ దారిలో వెళ్ళకండి, వేరే దారిలో వెళ్ళండి అని తల్లిదండ్రులు చెప్పినప్పుడు పిల్లలు అనుకుంటారు, వీళ్ళు ఇలాగే చెప్తారులే, వీళ్ళు చూడట్లేదు కదా అని ఏదైతే వెళ్ళొద్దు అని చెప్పిన మార్గంలో వారి మాట వినకుండా వెళ్ళవద్దు అని చెప్పిన దారిలోనే వెళ్తారు. వెళ్ళి ఎన్నో కష్టాలు, శ్రమలు, బాధలను కొని తెచ్చుకుంటారండి. మళ్ళీ ఆ నెపాన్ని దేవుడు మనకు ఇలా చేశాడు అని చెప్పేసి దేవుడి మీద నెపం వేస్తూ ఉంటాము. ఇదే విధంగా ఆదిలోనే ఏదేని తోటలో ఆదాము అవ్వలు కూడా అలాగే చేశారండి. దేవుడు వారికి నమ్మకంగా అన్నీ ఇచ్చి ఒక పనిని చేయొద్దని ఆజ్ఞ ఇచ్చినప్పుడు చేయొద్దు అన్న పనిని చేసి ఆ నెపాన్ని తిరిగి దేవుడి మీదే త్రోసివేశారండి. చెయ్యొద్దు అన్న పనిని చేయడం వల్ల వారు ఏదైనా తోట నుండి బయటికి నెట్టివేయబడ్డారు. ఎన్నో శ్రమలను వాళ్ళు కోరి తెచ్చుకున్నారండి. ఇదే రీతిగానండి మనము కూడా ఒక తప్పు చేసి, ఒక పొరపాటు చేసి ఆ నెపాన్ని మన తల్లిదండ్రుల మీద, దేవుడు ఇలా చేశారని దేవుడి మీద మనం నెట్టివేస్తూ ఉంటాం. మనం తప్పు చేసి కష్టాలను కోరి తెచ్చుకుంటాం. తిరిగి ఆ కష్టాలకి కారణం దేవుడే అని చెప్పేసి దేవుని మీద నెపం అనేది వేస్తూ ఉంటాం. ఆ కష్టాలు రావడానికి కారణం మనమే అని మనం తెలుసుకోము. కష్టాలకి కారణం మనమే అయినప్పటికీ మనల్ని మనం కాపాడుకోవడానికి మన మీద మన తప్పిదాన్ని, ఆ తప్పిదాన్ని మన మీద వేసుకోకుండా దేవుని మీద నెట్టివేస్తూ ఉంటాం. అవును కదండి? ఈ వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా మన జీవితాల్లో కష్టాలను కోరి తెచ్చుకోకూడదు అని మీరు అనుకుంటే, కష్టాలను కోరి తెచ్చుకోకుండా ఉండాలంటే దేవుని ఆజ్ఞలను పాటిద్దాం. దేవుడు చేయమన్న పని చేద్దాం, చేయొద్దన్న పనిని మానివేద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.